కులగణన పేరుతో రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరిత రాజకీయాలు చేస్తుందని మాజీ మంత్రి, T D P polit bureau member Kollu Ravindra విమర్శించారు. బందరు మండలం చిన్నాపురం గ్రామంలో నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ప్రభుత్వం చేపట్టిన కులగణనపై హాట్ కామెంట్స్ చేశారు. ఎన్నికలకి రెండు నెలల ముందు ఎటువంటి చట్టబద్ధత లేకుండా చేస్తున్న కులగణన వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదన్నారు. కులగణన, జనగణన చేయాలంటే ఒక ప్రత్యేకమైన కమిషన్ని ఏర్పాటు చేయాలని, అటువంటిది ఏమీ లేకుండా ప్రజల్ని బ్లాక్ మెయిలింగ్ చేసే విధంగా వాలంటీర్లచే కులగణన చేయించుతున్నారని రవీంద్ర విమర్శించారు.
ఇవాళ మరొక కుట్రపూరిత కార్యక్రమానికి ముఖ్యమంత్రి దిగుతా ఉన్నాడు. ఈరోజు బలహీన వర్గాల్లో భయభ్రాంతులు గురి చేసే విధంగా కులగణన పేరుతో ఇవాళ తప్పుడు జీవోలు ఇచ్చి ఇవాళ కులగణన దాదాపు అనేక సంవత్సరాలుగా డిమాండ్ ఉంటే కనీసం పట్టించుకోకుండా ఇవాళ ఎన్నికలు రెండు నెలల్లో ఉండగా ఈ రోజున మరొకసారి మభ్యపెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. గ్రామాల్లోకి వాలంటీర్లు పంపిస్తూ ఉన్నాడు, సచివాలయ మరి పోలీసును పంపిస్తూ ఉన్నారు. వాళ్ళని పంపించి మీ యొక్క వివరాలు ఇవ్వండి అని చెప్పి ఇవాళ వాళ్ళ ఆస్తుల వివరాలు, వాళ్ళ కుటుంబ వివరాలు, వాళ్ళకున్నటువంటి అన్నీ కూడా తీసుకుని ఇవాళ ఓటీపీలు చెప్పమని, తంబేయమని చెప్పి కొత్త రకమైనటువంటి బ్లాక్మెయిలింగ్కి ముఖ్యమంత్రి దిగుతూ ఉన్నాడు. ఈ డేటా పెట్టుకుని రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క బీసీ సోదరుని కోరుతా ఉన్నా, ఇది ఒక కుట్రపూరిత రాజకీయాలు చేయటానికి ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఆఖరి ప్రయత్నం. ఎలాగో ఈ ప్రభుత్వం రాదు, దానికోసమే మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. దయచేసి అందరినీ కోరుతా ఉన్నా, ఎవరు కూడా దీనివల్ల ఏమీ జరగదు. రెండు నెలల్లో ఎన్నికలు ఉండగా దీనికి అసలు జరగదు. దీనికి ఒక చట్టబద్ధత లేదు. ఇవాళ ఒక కులగణన జరగాలన్నా జనగణన జరగాలన్నా దానికి ఒక చట్టబద్ధత ఉండాలి, దానికి ఒక కమిషన్ ఏర్పాటు అయి ఉండాలి, దానికి ఒక రిటైర్డ్ జడ్జితో మరి దీనికి ఒక జస్టిస్తో మరి విచారణ చేసి మొత్తం కూడా డేటా తీసి మొత్తం కూడా బహిర్గతం చేసి చెప్పాల్సినటువంటి ఈ వివరాల్ని ఇవాళ గోప్యంగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల్ని చైతన్యపరుస్తాం. ఇలాంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.